తిరుమల తిరుపతి దేవస్థానంలో శిలాతోరణం అండి. చూడండి, శిలాతోరణం, శిలాతోరణం అండి. శిలాతోరణం, శిలాతోరణం అండి. తిరుమలలో శిలాతోరణం చూడండి. ఒక రౌతు మీద ఒక రౌతు ఉంటుంది. అటు రౌతు ఇటు రౌతు ఉండంగా పక్కకు మధ్యలో ఒక రౌతు వస్తుందండి. శిలాతోరణం తిరుమల గోవిందా గోవిందా అని పెట్టండి. శిలాతోరణం తిరుమలలో శిలాతోరణం అండి. ఒకసారి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శిలాతోరణం అండి. తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చూడండి శిలాతోరణం చూడండి. ఆ రెండు రాళ్ళ మధ్యలో ఒక రాయి కింద ఎలాంటి సపోర్ట్ లేకుండా ఉంది చూడండి. ఎలాంటి సపోర్ట్ లేకుండా ఉన్నది. అక్కడ చూడండి, చూడండి ఎట్లా ఉందో, ఏ సపోర్ట్ లేకుండా ఉంది. గోవిందా. శిలాతోరణం చూడండి, ఏ సపోర్ట్ లేకుండా ఉంది.
हाँ, बच्चा अच्छा आते फोटो, आप अच्छा देखना तो
లైక్ చేయండి, షేర్ చేయండి.
ऐसा ऐसा ये वाला
శిలాతోరణం అండి.
इधर देख,
అమరావతి, అమరావతి
नजदीक आओ।
శిలాతోరణం ఇక్కడ అమరావతి
आओ मैडम।
చూడండి. శిలాతోరణం లైక్ చేయండి, షేర్ చేయండి.
हाँ, नजदीक आओ।
చూడండి శిలాతోరణం, శిలాతోరణం అండి.
हाँ, इधर देख,
నువ్వు అక్కడ అసలు లేవాడితే నీకు ఫోటో తీస్తుంది, దీనిలో వస్తుంది ఏమైనాక.
इधर देख, स्माइल।
శిలాతోరణం
మేడం మేడం కొద్దిగా సైడ్ అండి, ఇలా చూడండి, స్మైల్.
ఎటు శిలాతోరణం అండి. చూడండి అటు వెళ్ళు, ఇటు ఇటు ఇలా సెంటర్, ఈ సెంటర్ బాబా, ఈ సెంటర్ అది అయిపోయింది, అయిపోయింది.
ఏకి లెఫ్ట్ సైడ్
శిలాతోరణం చూడండి, శిలాతోరణం అండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి శిలాతోరణం. బ్యాగ్ తీసి బ్యాగ్ వెనక పెట్టుకో.
సార్ ఫోటో అయినా
శిలాతోరణం చూడండి. అగో ఆ చేయి చూపించటు, అగో ఇక్కడ ముఖం పెట్టు పెట్టు.
తీసారా?
శిలాతోరణం అండి. ఒక రౌతు మీద రౌతు ఉండి కింద ఎలాంటి సపోర్ట్ లేదు. అటు రౌతు ఇటు రౌతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఇక్కడ శిలాతోరణం. గోవింద గోవింద గోవింద. చూడండి, లైక్ చేయండి, లైక్ చేయండి, ఇగో షేర్ చేయండి.
శిలాతోరణం చూడండి. ఈ యొక్క ఆహ్లాదకరమైన చల్లటి వాతావరణం, స్వచ్ఛమైన గాలి. అక్కడ చూడండి ఏంటి అవి, స్వచ్ఛమైన గాలి ఉందా? ఎలా ఉంది టెంపుల్? తిరుపతి దర్శనం ఎప్పుడైపోయింది? अच्छा हो गया? किधर से आ रहा?
వేలూరు.
वेलूर से, तमिलनाडु से। ఓకే, हमारा भैया సాయ్.
ஓ, மயில் மயில் இருக்கு பாரு, போய் பாரு. மயில் பாக்குறியா? ஆ?
శిలాతోరణం దగ్గర ఇక్కడ పావురాలు పెంచుతున్నాండి చూడండి. పావురాళ్ళు, కోళ్ళు, పుల్ల కోళ్ళు, కా పావురాలు, ఈ కోడి పుంజులు ఉన్నాయి చూడండి. ఇగో శిలాతోరణం దగ్గర ఇక పావురాలు చూడండి. ఇగో ఇక పావురాలు చూడండి, శిలాతోరణం దగ్గర పావురాలు. తిరుమల తిరుపతి దేవస్థానం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి చక్రతీర్థం కూడా వెళ్తున్నామండి. చక్రతీర్థం కూడా లైవ్లో లైవ్లో ఉంటుంది చూడండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవ్వండి కుందేళ్ళు చూడండి, కుందేలు కుందేళ్ళు లోపల కుందేళ్ళు ఉన్నాయండి చూడండి. కుందేళ్ళు ఉన్నాయి చూడండి, కుందేళ్ళు. ఇక్కడ కుందేళ్ళు కూడా వేస్తారు చూడండి. ఇక చక్రతీర్థం అండి. నెక్స్ట్ ఇక్కడ నుండి చక్రతీర్థం, చక్రతీర్థం అండి చూడండి. చక్రతీర్థం, చక్రతీర్థం అండి, చక్రతీర్థం. అమరావతి ఒకటి తీసుకోపోయాను, యాభై రూపాయలు లేవా? ఫోన్ పే కొట్టేసి
శివుడు కూడా ఏడమ్మా పెట్టండి తల్లి, పెట్టండి. కాయ కొట్టి దీపం పెట్టండి. కార్తీక మాసం ఇది, శివాలయం అండి.
ఒక కొబ్బరికాయ కొట్టి కొట్టేసుకో,
కొబ్బరికాయ యాభై, దీపం యాభై తల్లి.
ఇచ్చేసి ఉంది, ఇచ్చేసి చూడండి.
ఆ తల్లి శివుడు మా పైన శివాలయం ఉంది.
చక్రతీర్థం అండి,
అంతేలే, నేను బతికి ఇప్పుడు తెల్లార రెండో మనిషి నువ్వు తెచ్చుకోవాలని.
చక్రతీర్థం, చక్రతీర్థం చూడండి. చక్రతీర్థం పైకి వెళ్తున్నాం. గోవిందా గోవిందా అనండి, గోవిందా. లైక్ చేయండి, షేర్ చేయండి.
మామ సొప్పు సొమ్ము தெரியா?
చూడండి చక్రతీర్థం అండి. ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఎంత బాగుందో చూడండి. చెట్లు, అడవులు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన గాలి చూడండి. చక్రతీర్థంకు వస్తున్నామండి. చక్రతీర్థం షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, దయచేసి షేర్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నుండి చక్రతీర్థం చూడండి. చక్రతీర్థం మనం కిందికి వెళ్తున్నామండి. లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. చక్రతీర్థం అండి చూడండి. చక్రతీర్థము, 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 చక్రతీర్థము చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి. గోవిందా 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 గోవిందనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చక్రతీర్థం వచ్చామండి. పవిత్రమైన స్థలం ఇది. గోవిందా గోవిందా. లైక్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూపిస్తాను, అన్నీ చూపిస్తున్నాయి. చక్రతీర్థం అండి చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉంది. వాతావరణం చూడండి ఎట్లా ఉంది. చక్రతీర్థం. లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి Sri Durga Videos చూడండి. చక్రతీర్థం అండి ఇది. ఎలా ఉంది చూడండి. మెల్లె దిగుతున్నామండి. చాలా లోతుగా ఉంది చూడండి. ఇగో చక్రతీర్థం ఎంత ఉంటే చాలా లోతుగా ఉంది. చూడండి చక్రతీర్థం అండి. చూడండి ఎట్లా ఉందో. వాటర్ ఫాల్ వస్తుంది చూడండి, వాటర్ ఫాల్. గోవిందా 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 గోవిందా. దర్శనం అయిపోయిందా? दर्शन हो गया?
नहीं नहीं अभी जा रहे।
अभी जा रहे हैं? किधर से आ रहा?
नांदेड़ नांदेड़
नांदेड़ से, महाराष्ट्र से। ओके, कैसा है?
मस्त मस्त, वेरी नाइस।
कैसा आ रहे?
मुंबई से।
मुंबई से आ रहे हैं। उन उन नांदेड़ से, मुंबई से?
Yes yes yes.
Okay okay okay.
थोड़ा साइड साइड।
చూడండి చక్రతీర్థము. పైకి వెళ్తున్నామండి. చక్రతీర్థం చూస్తున్నాం. షేర్ చేయండి, కామెంట్ చేయండి. గోవిందా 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 అనండి. గోవిందా గోవిందా గోవిందా. చూడండి చక్రతీర్థం. ఏ ఒరిజినల్ కావి బా, ఎన్నో పట్టుకుంటున్నాడు. వద్దబ్బా, ఒరిజినల్ కావు, వదిలేసేయి. గోవిందా గోవిందా.
చూడండి చక్రతీర్థం. ఆహ్లాదకర వాతావరణం చూడండి ఎట్లా ఉందో. ఇంకా మనం వెళ్తున్నామండి. గోవింద గోవింద షేర్ చేయండి. చక్రతీర్థం చూడడానికి వెళ్తున్నామండి. తిరుమల తిరుపతి దేవస్థానం అండి. తిరుపతి తిరుమల పైన చూడండి చూడండి గోవిందా.
மலையை தாண்டி நிக்கிறான்.
ఇక చూడండి ఇక్కడ ఫోటోలు కూడా తీస్తుర్రు. ఫోటోలు తీస్తుర్రు. గోవిందాను షేర్ చేసుకో, బోలో షేర్. ఏ యూట్యూబ్ है क्या వా?
No, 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 no.
No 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 okay, thank you thank you.
இந்த போல நல்லா இல்லையா?
Share చేయండి, లైక్ చేసుకోండి. చూడండి చక్రతీర్థం, చక్రతీర్థం అండి. గోవిందా గోవిందా. చూడండి చక్రతీర్థం. ఏమైందబ్బా?
నీ చెప్పలేదు తీసుకొచ్చి.
నేను చెప్ప వద్దు వద్దని చెప్పి వచ్చాను నేను వచ్చేటప్పుడు నీకు.
దీపం భీమరావు కార్తీక మాసం కొబ్బరికాయ కొడతారు శివాలయం.
ఓకే. గోవిందా
ఇదే లాస్ట్ కొంచెం దీపం పెడతారు, సంవత్సరం పెడతారు దీపం.
గోవిందా గోవిందా. చూడండి నాగదేవత ఇది. ఈ చక్రతీర్థంలో శివాలయం అండి.
ముట్టుకారమా
జై గోవింద.
బాగాలేదు అగ్గిపెట్టా చాలా నాదేడుంటాయి, నేనుంటే ఒక బాక్స్ తెస్తా మా నీళ్ళు
చక్రతీర్థంలో శివాలయం అండి.
రెండు రోజులు లేరు కదా.
గోవిందా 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 గోవిందా.
వాళ్ళు రారు.
చక్రతీర్థంలో నాగదేవత టెంపుల్ చక్రతీర్థం అండి. కార్తీక మాసం చూడండి. ఒకసారి చేయాలి పెట్టు అమరావతి, ఇటు చూడు. గోవిందా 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 గోవిందా. టెంకాయ ఎక్కడ కొడతారు స్వామి? టెంకాయ ఎక్కడే కొడతారు అనుకుంటామ్మా. ఎక్కడ ఉంది టెంకాయ కొట్టేది? అడలేదా? అన్నీ ఉంది ఒకటి. చక్రతీర్థం అండి. చూడండి ఎలా వస్తుందో వాటర్. చక్రతీర్థం శివాలయం అండి.
బాబు ఫోటో పని చేయి.
గోవిందా గోవిందా.
ఆ రెండు పచ్చడి తెచ్చారు అక్కడ బయట ఉంటారు చూడు వాళ్ళు, వాళ్ళకి ఇస్తే తింటారు వాళ్ళు. ఓ పచ్చడి తెచ్చేస్తే పడేయకుండా. ఆడ ఒక ఇద్దరు ఉన్నారు చూడు ముసలోళ్ళు. ఇక్కడ ఉన్నాడు చిన్నది మనం కొంచెం కొంచెం ముక్క తీయరా, తిందాం, నోట్లో వేసుకుందాం. బయట వేసుకుందాం, ముందు వెనకేసుకుందాం ముందురా. చక్రతీర్థం గోవిందా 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 గోవిందా. ఒకసారి వాటర్ ఫాల్ మళ్ళీ చూపిస్తానండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి. వాటర్ ఫాల్ వాటర్ ఫాల్ చూపిస్తానండి. చక్రతీర్థం అండి, వాటర్ ఫాల్ చూపిస్తా. ఒకసారి షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్రతీర్థం అండి. గోవిందా.
గోవిందా.
చూడండి మన యొక్క సోదరులు లైక్ చేయమంటారు, షేర్ చేయమంటారు, సబ్స్క్రైబ్ చేసుకోమంటారు. Sri Durga videos, Sri Durga videos మీ దానిలో వచ్చేస్తుంది మీ ఫోటో, మీ వీడియోస్. ఓకేనా? రైట్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Durga Videos అండి. గోవిందా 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 గోవిందా. Sri Durga Videos అండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. శ్రీ దుర్గా చక్రతీర్థం అండి. ఇది చక్రతీర్థం తిరుమల తిరుపతి దేవస్థానం అండి, తిరుపతిలో చక్రతీర్థం అండి. చూడండి, గోవిందా గోవిందా అనండి. ఇంకా చూడండి చక్రతీర్థం మళ్ళీ ఒకసారి చూపిస్తా. చక్రతీర్థం అంటే పైనుంచి వాటర్ వస్తుందండి. ఇది చూడండి చక్రతీర్థం అండి, వాటర్ ఫాల్, వాటర్ ఫాల్. చెప్పండి. Okay madam, thank you. Chakratirtham అండి.
చూడండి. Sri Durga Videos share చేసుకోండి, లైక్ చేయండి. Sri Durga Videos share చేసుకోండి, లైక్ చేయండి. చక్రతీర్థం అండి, చక్రతీర్థం క్లోజ్ చేశానా?
आई कुठे गेली? ए माझा एक
అమరావతి క్లోజ్ అయినా? చక్రతీర్థం అండి. గోవిందా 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 అనండి. ఇంకా కొంచెం ఇంకా మూడు ఉన్నాయండి, మళ్ళీ లైవ్ లైవ్ పెడతా, అవి కూడా చూడండి.
हा घे घे. मग पाय.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఇల్లు లైక్ చేసి గోవిందా గోవిందా లైక్ చేసి షేర్ చేసుకోండి.
गोविंदा गोविंदा.
Sri Durga Videos ఎక్కడ నుండి వచ్చారండి?
धबधबा आहे.
మహారాష్ట్ర. ఓకే, చూడండి చక్రతీర్థం, తిరుమల తిరుమల దేవస్థానం. గోవిందా గోవిందా.
एवढं खाली आले मी.
कशाला गेली मॅडम?